కార్తీక మాస ఫస్ట్ మొదటి వారం శుభాకాంక్షలు. ఇక్కడికి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. ఈ అన్నదాన కార్యక్రమంలో తండోపతండాలుగా జనం రావడం జరిగినది. ఇక్కడ స్థల ప్రభావం లేనందువలన మన స్వామికి రోడ్డు సైడ్ ఒక కార్నర్ అమ్మడి భోజనము వడ్డించడం జరిగింది. కాబట్టి ఇంకా మూడు వారాలు ఉంది. ఇంకా ఇక్కడ మనకు స్థలం ప్రభావం లేనందువలన చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన కేబుల్ వారికి ధన్యవాదాలు సార్. పన్నెండు గంటలకు
ఈరోజు కార్తీక మొదటి సోమవారము. ఈ నాగులకట్ట ఇప్పటికి పుట్టి వంద ఏళ్ళకు పైనైంది. ఈ యొక్క నాగులకట్ట కార్యక్రమంలో నాలుగు వారాలు భోజన కార్యక్రమాన్ని పెట్టాలని నిర్ణయించుకున్నాము. కొన్ని విధాలుగా మాకు కష్టాలు వచ్చినా ఆ కష్టాలన్నింటినీ దేవుడే కడతీరుస్తాడని మా హృదయపూర్వకంగా ఒక బాటలో బాటసారిగా అందరికీ అన్నదానాన్ని ఈరోజు పెట్టడం జరిగింది. ఆకలికి కావాలి అన్నపూర్ణ మాతేశ్వరి, గోడలకు కావాలి రంగులకు సున్నపు గడ్డ, మనిషికి కావాలి మంచి జ్ఞానేంద్రియాలని అధికారులందరినీ అడిగాము. అడిగినా మాకు లాభం లేకుండా పోయింది. ఎప్పుడు మేము లోపల అన్నం పెట్టేవాళ్ళము, ఈరోజు బయట పెడుతున్నాం. బయట పెట్టినా లోపల పెట్టినా ఆ దేవుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మాకు ఇంతకంటే మించింది ఏం లేదు. కాబట్టి ఒకటే హృదయపూర్వకంగా భగవంతుని పట్ల భక్తి పట్ల సన్నగిల్లిపోతున్న ఈ రోజుల్లో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితేమి, కాశీరెడ్డి నాయుడు అయితేమి, గురు రాఘవేంద్ర స్వామి అయితేమి, వినాయకుడు అయితేమి, శివుడైతేమి, నందీశ్వరుడు అయితేమి, అందరూ దేవతలందరూ ఉన్నటువంటి ఈ స్థానంలో మేము ఈరోజు ఒక బాటలో అన్నం పెడుతున్నామంటే ఒక దిట్టు మాకు ఆనందము ఉంది, ఒక దిట్టు బాధగా ఉంది, రెండు ఉన్నాయి. ఈ రెండుంటిని పంచుకోవాల్సినది అంత భక్తులే. ఈ భక్తుల విషయంలో మేము వెనకాడకుండా చేయడం జరిగింది. ఇంకో కొన్ని విషయాలు ఏంటంటే అనుకోకుండా ఈ స్వామికి కళ్ళలేకొచ్చి అయ్యప్ప మాల కూడా వేసుకున్నాడు. ఎవరు? మన నారాయణ స్వామి. మా పెట్టించుకునే వాళ్ళు పక్క వండి మా పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా సరే పక్కకు పోవాలమ్మా. వేస్తా పుల్లమ్మా, నీకే ముప్పై రూపాయలు వస్తాయి. అందుకే ఇదేమ్మా ఒకటే ఒకటే అమ్మా, మళ్ళీ ఎన్నుకోలేక కావాలా, ఎన్నుకోలేక కావాలమ్మా. ఒకటే ఒకసారి వేసేదమ్మా, నిండు వేస్తాను ఒకసారి.
కొద్ది కొద్ది పెట్టండి, కొద్ది కొద్ది.
ఏ బజారు కదా.
ఎందుకు నేను పన్నెండుకే రమ్మన్నాను. అదే పన్నెండుకి వస్తే పన్నెండుకే నైవేద్యం పెట్టి స్టార్ట్ చేసి.